సిద్ధపాటు అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో మీరు గనక యూట్యూబ్ వగైరా వగైరాలు చూస్తే, ఫేస్బుక్, ఇన్స్టా వగైరాలు చూస్తే, సిద్ధపాటు లేకుండా ఏదో చెప్పటానికి, ఏదో అలా దాటివేయటానికి, లేకపోతే తెలియనిది తెలిసినట్లుగా చెప్పటానికి చేసే ప్రయత్నాలు ఎక్కువ కనిపిస్తాయి. కానీ జాగ్రత్తగా సిద్ధపడితే, కొంతమంది ఏమంటారు అని అంటే, సిద్ధపాటు ఏంటండి, మాకు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు చెప్తాడు అని అనుకుంటారు. కానీ ప్రియమైనటువంటి young people, Holy Spirit, the power of Holy Spirit, the presence of Holy Spirit is very very important. But the power and the presence of the Holy Spirit will inspire you to prepare, not to be prepared less. A answer తెలియనటువంటి వాడిగా దద్దమ్మలాగా కూర్చుని నోటికి ఏదొస్తే అది చెప్పి పరిశుద్ధాత్మ చెప్పాడు అని చెప్పటం కోసం కాదు పరిశుద్ధాత్ముడు మనకి ఇవ్వబడింది. పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రిపేర్ అవ్వమని చెప్తాడు. స్టేజ్ ఎక్కటానికి ముందు you need to be prepared. Mic పట్టుకోవటానికి ముందు you need to be prepared. ప్రజలతో మాట్లాడటానికి ముందు you need to be prepared. కానీ వాక్య సంబంధమైనటువంటి సిద్ధపాటు, ఏదో యూట్యూబ్లో కొన్ని మాటలు విని, వికీపీడియా చదివి, గూగుల్లో సెర్చ్ చేసి క్రీస్తు గురించి నేను మాట్లాడతాను అని అనుకుంటే you will be at fault. You will disappoint both God and yourselves. వికీపీడియాలు, యూట్యూబ్లు, గూగుల్ సెర్చ్లు, చాట్ జీపీటీలు కాదు, వాక్యం, దేవుని వాక్యంలో మీ వేళ్ళూరాలి. దేవుని వాక్యంలో స్థిరంగా మీరు నేర్చుకోవాలి. ప్రార్థనతో కూడిన సిద్ధపాటు, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండటం. అన్నీ తెలుసుండాలి అని నేను చెప్పట్లేదు, తెలిసిన కొద్దిగా అయినా సరే కాన్ఫిడెంట్గా తెలుసుండాలి, కాన్ఫిడెంట్గా నేర్చుకోవాలి, కాన్ఫిడెంట్గా ప్రజలతో మాట్లాడగలగాలి. ఇలా సిద్ధపాటు కలిగి ఉండటాన్ని Apologetics అని పిలుస్తారు. సో the first session, ఈ ఫస్ట్ సెషన్ నాకున్న ప్రైమరీ కాన్ నా ప్రైమరీ ఫోకస్ ఏంటంటే, మీరు Apologetics అన్నది అదేదో గ్రీకు తత్వశాస్త్రమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని అనుకుండేరు పొరపాటున. ఇంతకుముందు Apologetics అని అంటే కేవలం ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు, రూమ్లో కూర్చొని నాలుగైదు మాటలు, ఎవరికి సువార్త చెప్పరు, ఏమీ లేదు, కేవలం నాలుగైదు మాటలు ఇంగ్లీష్లో మాట్లాడుకొని వెళ్ళిపోయేవాళ్ళు ఉండేవాళ్ళు. అలా కాదు, తెలుగు భాషలో, మన సంస్కృతిలో, మన దేశంలో భిన్న మతాల మధ్య మనం కూర్చుని ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దేవత్వాన్ని, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ప్రభుత్వాన్ని చాటి చెప్పటమే Apologetics. అలా చేయగలగాలి, ధైర్యంగా చేయగలగాలి, అందరి ముందు చేయగలగాలి. సో మన ఉద్దేశం ఏంటి? మన ఉద్దేశం నేను నిలబడుకుని నాకు ఇంత జ్ఞానం ఉంది చూడు అని చూపించుకోవటం కోసం కాదు.
మన ఉద్దేశం నేను ఇంత మాటకారిని చూడు అని ప్రజల ముందు చెప్పుకోవడం కోసం కాదు. మన ఉద్దేశం వాదనలో వాదనను గెలుచుకో గెల గెలవటం కాదు. మన ఉద్దేశం వ్యక్తిని గెలవటం. మన ఉద్దేశం ప్రేమను చాటి చెప్పటం. మన ఉద్దేశం మన రాజు, ఆయన రా ఆ రాజుకు తగినటువంటి మాటలను చెప్పటం, ఆ రాజుకు తగినటువంటి తగినటువంటి హుందాతనంతో క్రీస్తు ప్రేమను చెప్పటం. హుందాతనం మర్చిపోయి లోకల్గా చాలా చిన్నగా చిన్న మెదడుతో తప్పుడు భాష మాట్లాడుతూ ఎవరైనా మీతో మాట్లాడితే వాళ్ళకు మళ్ళీ మీరు అలాగే తప్పుడు భాషతో చిన్న మెదడుతో మీరు ఇంటరాక్ట్ అయితే you are not representing your king. మీరు మీ ప్రభువును, మీ రాజును మీరు రిప్రజెంట్ చేయ చేయటం లేదు అక్కడ. సరిగ్గా సరిగ్గా రిప్రజెంట్ చేయాలి. You need to be prepared to do that. సమాజాన్ని తిట్టడం కాదు Apologetics అని అంటే, వివిధ మతాలను తిట్టడం కాదు Apologetics అని అంటే, క్రీస్తును సరిగ్గా రిప్రజెంట్ చేయటం, ఆయన భావజాలాన్ని సరిగ్గా రిప్రజెంట్ చేయటం.